శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు దేశవ్యాప్తంగా ఘనంగా జరిగాయి. సామాన్యులతో పాటు వివిధ రకాల రంగాలకు చెందిన సెలబ్రిటీలు కూడా ఈ వేడుకల్లో భాగమయ్యారు. తమ పిల్లలను మువ్వ గోపాలుడిగా ముస్తాబు చేశారు. అనంతరం ఆ ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసి మురిసిపోయారు. ఇక సినిమా తారల ఇళ్లలోనూ శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ ఫోటోలు ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాయి. కాగా మెగాస్టార్ చిరంజీవి ఫ్యామిలీ కూడా జన్మాష్టమి వేడుకలను ఘనంగా సెలబ్రేట్ చేసుకుంది. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ సతీమణి ఉపాసన గారాలపట్టి క్లింకరతో కలిసి ఈ పండుగను జరుపుకుంది. అనంతరం పూజకు సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసింది. అమ్మ కారా స్వీట్స్ సింపుల్ పూజ అనే ఫోటోలకు క్యాప్షన్ ఇచ్చింది ఉపాసన. అయితే ఇందులో క్లింకర ఫేస్ మాత్రం కనిపించలేదు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట వైరల్గా మారాయి. ఉపాసనతో పాటు రామ్ చరణ్, చిరంజీవి, సురేఖ ఈ వేడుకల్లో పాల్గొన్నారు. రామ్ చరణ్ ఉపాసనలకు పెళ్లైన సుమారు 10 ఏళ్లకు క్లింకర పుట్టింది. గత ఏడాది మెగా ఫ్యామిలీ ఇంట్లో క్లింకర కొణిదెల అడుగుపెట్టడంతో వారి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. అయితే పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు రామ్ చరణ్ కూతురు ఫేస్ ఇంకా రివీల్ చేయలేదు. క్లింకర ఎలా ఉంటుందో చూద్దామని అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇక సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం గేమ్ చేంజర్ చిత్రంలో నటిస్తున్నాడు రామ్ చరణ్. ఈ సినిమాకు శంకర్ దర్శకత్వం వహిస్తున్నారు. bollywood భామ కియారా అద్వానీ ఈ చిత్రంలో హీరోయిన్గా కనిపించనుంది. ఆ తర్వాత చెర్రీ ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు డైరెక్షన్లో పనిచేయనున్నారు. ఇందులో చెర్రీ సరసన జాన్వీ కపూర్ నటించనుంది. శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు దేశవ్యాప్తంగా ఘనంగా జరిగాయి. సామాన్యులతో పాటు వివిధ రకాల రంగాలకు చెందిన సెలబ్రిటీలు కూడా ఈ వేడుకల్లో భాగమయ్యారు. తమ పిల్లలను మువ్వ గోపాలుడిగా ముస్తాబు చేశారు. అనంతరం ఆ ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసి మురిసిపోయారు. ఇక సినిమా తారల ఇళ్లలోనూ శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ ఫోటోలు ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాయి. కాగా మెగాస్టార్ చిరంజీవి ఫ్యామిలీ కూడా జన్మాష్టమి వేడుకలను ఘనంగా సెలబ్రేట్ చేసుకుంది. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ సతీమణి ఉపాసన గారాలపట్టి క్లింకరతో కలిసి ఈ పండుగను జరుపుకుంది. అనంతరం పూజకు సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసింది. అమ్మ కారా స్వీట్స్ సింపుల్ పూజ అనే ఫోటోలకు క్యాప్షన్ ఇచ్చింది ఉపాసన. అయితే ఇందులో క్లింకర ఫేస్ మాత్రం కనిపించలేదు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట వైరల్గా మారాయి. ఉపాసనతో పాటు రామ్ చరణ్, చిరంజీవి, సురేఖ ఈ వేడుకల్లో పాల్గొన్నారు. రామ్ చరణ్ ఉపాసనలకు పెళ్లైన సుమారు 10 ఏళ్లకు క్లింకర పుట్టింది. గత ఏడాది మెగా ఫ్యామిలీ ఇంట్లో క్లింకర కొణిదెల అడుగుపెట్టడంతో వారి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. అయితే పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు రామ్ చరణ్ కూతురు ఫేస్ ఇంకా రివీల్ చేయలేదు. క్లింకర ఎలా ఉంటుందో చూద్దామని అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
ఇక సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం గేమ్ చేంజర్ చిత్రంలో నటిస్తున్నాడు రామ్ చరణ్. ఈ సినిమాకు శంకర్ దర్శకత్వం వహిస్తున్నారు. bollywood భామ కియారా అద్వానీ ఈ చిత్రంలో హీరోయిన్గా కనిపించనుంది. ఆ తర్వాత చెర్రీ ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు డైరెక్షన్లో పనిచేయనున్నారు. ఇందులో చెర్రీ సరసన జాన్వీ కపూర్ నటించనుంది. శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు దేశవ్యాప్తంగా ఘనంగా జరిగాయి. సామాన్యులతో పాటు వివిధ రకాల రంగాలకు చెందిన సెలబ్రిటీలు కూడా ఈ వేడుకల్లో భాగమయ్యారు. తమ పిల్లలను మువ్వ గోపాలుడిగా ముస్తాబు చేశారు. అనంతరం ఆ ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసి మురిసిపోయారు. ఇక సినిమా తారల ఇళ్లలోనూ శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ ఫోటోలు ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాయి. కాగా మెగాస్టార్ చిరంజీవి ఫ్యామిలీ కూడా జన్మాష్టమి వేడుకలను ఘనంగా సెలబ్రేట్ చేసుకుంది. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ సతీమణి ఉపాసన గారాలపట్టి క్లింకరతో కలిసి ఈ పండుగను జరుపుకుంది. అనంతరం పూజకు సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసింది. అమ్మ కారా స్వీట్స్ సింపుల్ పూజ అనే ఫోటోలకు క్యాప్షన్ ఇచ్చింది ఉపాసన. అయితే ఇందులో క్లింకర ఫేస్ మాత్రం కనిపించలేదు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట వైరల్ గా మారాయి. ఉపాసనతో పాటు రామ్ చరణ్, చిరంజీవి, సురేఖ ఈ వేడుకల్లో పాల్గొన్నారు. రామ్ చరణ్ ఉపాసనలకు పెళ్లైన సుమారు 10 ఏళ్లకు క్లింకర పుట్టింది. గత ఏడాది మెగా ఫ్యామిలీ ఇంట్లో క్లింకర కొణిదెల అడుగుపెట్టడంతో వారి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. అయితే పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు రామ్ చరణ్ కూతురు ఫేస్ ఇంకా రివీల్ చేయలేదు. క్లింకర ఎలా ఉంటుందో చూద్దామని అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇక సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం గేమ్ చేంజర్ చిత్రంలో నటిస్తున్నాడు రామ్ చరణ్. ఈ సినిమాకు శంకర్ దర్శకత్వం వహిస్తున్నారు. bollywood భామ కియారా అద్వానీ ఈ చిత్రంలో హీరోయిన్గా కనిపించనుంది. ఆ తర్వాత చెర్రీ ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు డైరెక్షన్లో పనిచేయనున్నారు. ఇందులో చెర్రీ సరసన జాన్వీ కపూర్ నటించనుంది. శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు దేశవ్యాప్తంగా ఘనంగా జరిగాయి. సామాన్యులతో పాటు వివిధ రకాల రంగాలకు చెందిన సెలబ్రిటీలు కూడా ఈ వేడుకల్లో భాగమయ్యారు. తమ పిల్లలను మువ్వ గోపాలుడిగా ముస్తాబు చేశారు. అనంతరం ఆ ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసి మురిసిపోయారు. ఇక సినిమా తారల ఇళ్లలోనూ శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ ఫోటోలు ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాయి. కాగా మెగాస్టార్ చిరంజీవి ఫ్యామిలీ కూడా జన్మాష్టమి వేడుకలను ఘనంగా సెలబ్రేట్ చేసుకుంది. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ సతీమణి ఉపాసన గారాలపట్టి క్లింకరతో కలిసి ఈ పండుగను జరుపుకుంది. అనంతరం పూజకు సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసింది. అమ్మ కారా స్వీట్స్ సింపుల్ పూజ అనే ఫోటోలకు క్యాప్షన్ ఇచ్చింది ఉపాసన. అయితే ఇందులో క్లింకర ఫేస్ మాత్రం కనిపించలేదు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట వైరల్గా మారాయి. ఉపాసనతో పాటు రామ్ చరణ్, చిరంజీవి, సురేఖ ఈ వేడుకల్లో పాల్గొన్నారు. రామ్ చరణ్ ఉపాసనలకు పెళ్లైన సుమారు 10 ఏళ్లకు క్లింకర పుట్టింది. గత ఏడాది మెగా ఫ్యామిలీ ఇంట్లో క్లింకర కొణిదెల అడుగుపెట్టడంతో వారి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. అయితే పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు రామ్ చరణ్ కూతురు ఫేస్ ఇంకా రివీల్ చేయలేదు. క్లింకర ఎలా ఉంటుందో చూద్దామని అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
ఇక సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం గేమ్ చేంజర్ చిత్రంలో నటిస్తున్నాడు రామ్ చరణ్. ఈ సినిమాకు శంకర్ దర్శకత్వం వహిస్తున్నారు. bollywood భామ కియారా అద్వానీ ఈ చిత్రంలో హీరోయిన్గా కనిపించనుంది. ఆ తర్వాత చెర్రీ ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు డైరెక్షన్లో పనిచేయనున్నారు. ఇందులో చెర్రీ సరసన జాన్వీ కపూర్ నటించనుంది. శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు దేశవ్యాప్తంగా ఘనంగా జరిగాయి. సామాన్యులతో పాటు వివిధ రకాల రంగాలకు చెందిన సెలబ్రిటీలు కూడా ఈ వేడుకల్లో భాగమయ్యారు. తమ పిల్లలను మువ్వ గోపాలుడిగా ముస్తాబు చేశారు. అనంతరం ఆ ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసి మురిసిపోయారు. ఇక సినిమా తారల ఇళ్లలోనూ శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ ఫోటోలు ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాయి. కాగా మెగాస్టార్ చిరంజీవి ఫ్యామిలీ కూడా జన్మాష్టమి వేడుకలను ఘనంగా సెలబ్రేట్ చేసుకుంది. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ సతీమణి ఉపాసన గారాలపట్టి క్లింకరతో కలిసి ఈ పండుగను జరుపుకుంది. అనంతరం పూజకు సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసింది. అమ్మ కారా స్వీట్స్ సింపుల్ పూజ అనే ఫోటోలకు క్యాప్షన్ ఇచ్చింది ఉపాసన. అయితే ఇందులో క్లింకర ఫేస్ మాత్రం కనిపించలేదు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట వైరల్గా మారాయి. ఉపాసనతో పాటు రామ్ చరణ్, చిరంజీవి, సురేఖ ఈ వేడుకల్లో పాల్గొన్నారు. రామ్ చరణ్ ఉపాసనలకు పెళ్లైన సుమారు 10 ఏళ్లకు క్లింకర పుట్టింది. గత ఏడాది మెగా ఫ్యామిలీ ఇంట్లో క్లింకర కొణిదెల అడుగుపెట్టడంతో వారి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. అయితే పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు రామ్ చరణ్ కూతురు ఫేస్ ఇంకా రివీల్ చేయలేదు. క్లింకర ఎలా ఉంటుందో చూద్దామని అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇక సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం గేమ్ చేంజర్ చిత్రంలో నటిస్తున్నాడు రామ్ చరణ్. ఈ సినిమాకు శంకర్ దర్శకత్వం వహిస్తున్నారు. bollywood భామ కియారా అద్వానీ ఈ చిత్రంలో హీరోయిన్గా కనిపించనుంది. ఆ తర్వాత చెర్రీ ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు డైరెక్షన్లో పనిచేయనున్నారు. ఇందులో చెర్రీ సరసన జాన్వీ కపూర్ నటించనుంది. శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు దేశవ్యాప్తంగా ఘనంగా జరిగాయి. సామాన్యులతో పాటు వివిధ రకాల రంగాలకు చెందిన సెలబ్రిటీలు కూడా ఈ వేడుకల్లో భాగమయ్యారు. తమ పిల్లలను మువ్వ గోపాలుడిగా ముస్తాబు చేశారు. అనంతరం ఆ ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసి మురిసిపోయారు. ఇక సినిమా తారల ఇళ్లలోనూ శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ ఫోటోలు ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాయి. కాగా మెగాస్టార్ చిరంజీవి ఫ్యామిలీ కూడా జన్మాష్టమి వేడుకలను ఘనంగా సెలబ్రేట్ చేసుకుంది. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ సతీమణి ఉపాసన గారాలపట్టి క్లింకరతో కలిసి ఈ పండుగను జరుపుకుంది. అనంతరం పూజకు సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసింది. అమ్మ కారా స్వీట్స్ సింపుల్ పూజ అనే ఫోటోలకు క్యాప్షన్ ఇచ్చింది ఉపాసన. అయితే ఇందులో క్లింకర ఫేస్ మాత్రం కనిపించలేదు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట వైరల్గా మారాయి. ఉపాసనతో పాటు రామ్ చరణ్, చిరంజీవి, సురేఖ ఈ వేడుకల్లో పాల్గొన్నారు. రామ్ చరణ్ ఉపాసనలకు పెళ్లైన సుమారు 10 ఏళ్లకు క్లింకర పుట్టింది. గత ఏడాది మెగా ఫ్యామిలీ ఇంట్లో క్లింకర కొణిదెల అడుగుపెట్టడంతో వారి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. అయితే పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు రామ్ చరణ్ కూతురు ఫేస్ ఇంకా రివీల్ చేయలేదు. క్లింకర ఎలా ఉంటుందో చూద్దామని అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
ఇక సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం గేమ్ చేంజర్ చిత్రంలో నటిస్తున్నాడు రామ్ చరణ్. ఈ సినిమాకు శంకర్ దర్శకత్వం వహిస్తున్నారు. bollywood భామ కియారా అద్వానీ ఈ చిత్రంలో హీరోయిన్గా కనిపించనుంది. ఆ తర్వాత చెర్రీ ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు డైరెక్షన్లో పనిచేయనున్నారు. ఇందులో చెర్రీ సరసన జాన్వీ కపూర్ నటించనుంది. శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు దేశవ్యాప్తంగా ఘనంగా జరిగాయి. సామాన్యులతో పాటు వివిధ రకాల రంగాలకు చెందిన సెలబ్రిటీలు కూడా ఈ వేడుకల్లో భాగమయ్యారు. తమ పిల్లలను మువ్వ గోపాలుడిగా ముస్తాబు చేశారు. అనంతరం ఆ ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసి మురిసిపోయారు. ఇక సినిమా తారల ఇళ్లలోనూ శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ ఫోటోలు ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాయి. కాగా మెగాస్టార్ చిరంజీవి ఫ్యామిలీ కూడా జన్మాష్టమి వేడుకలను ఘనంగా సెలబ్రేట్ చేసుకుంది. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ సతీమణి ఉపాసన గారాలపట్టి క్లింకరతో కలిసి ఈ పండుగను జరుపుకుంది. అనంతరం పూజకు సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసింది. అమ్మ కారా స్వీట్స్ సింపుల్ పూజ అని ఫోటోలకు క్యాప్షన్ ఇచ్చింది ఉపాసన. అయితే ఇందులో క్లింకర ఫేస్ మాత్రం కనిపించలేదు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట వైరల్గా మారాయి. ఉపాసనతో పాటు రామ్ చరణ్, చిరంజీవి, సురేఖ ఈ వేడుకల్లో పాల్గొన్నారు. రామ్ చరణ్ ఉపాసనలకు పెళ్లైన సుమారు 10 ఏళ్లకు క్లింకర పుట్టింది. గత ఏడాది మెగా ఫ్యామిలీ ఇంట్లో క్లింకర కొణిదెల అడుగుపెట్టడంతో వారి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. అయితే పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు రామ్ చరణ్ కూతురు ఫేస్ ఇంకా రివీల్ చేయలేదు. క్లింకర ఎలా ఉంటుందో చూద్దామని అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇక సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం గేమ్ చేంజర్ చిత్రంలో నటిస్తున్నాడు రామ్ చరణ్. ఈ సినిమాకు శంకర్ దర్శకత్వం వహిస్తున్నారు. bollywood భామ కియారా అద్వానీ ఈ చిత్రంలో హీరోయిన్గా కనిపించనుంది. ఆ తర్వాత చెర్రీ ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు డైరెక్షన్లో పనిచేయనున్నారు. ఇందులో చెర్రీ సరసన జాన్వీ కపూర్ నటించనుంది.